Victory Venkatesh movie Sankranthiki Vasthunna movie థియేటర్లో రిలీజ్ అయి భారీ వసూళ్లు సాధించిన సంగతి మనకు తెలిసిందే. జనవరి పద్నాలుగు తేదీన థియేటర్లో రిలీజ్ అయిన ఈ మూవీ బ్లాక్ బాస్టర్ హిట్ సొంతం చేసుకున్న సంగతి మనకు తెలిసింది. పవర్ఫుల్ సాంగ్స్ అండ్ వెంకటేష్ యాక్టింగ్తో దూసుకెళ్ళిపోతున్నాడు. ఇక ఇది ఇలా ఉండగా దీనికి ఓటీటీ హక్కుల వివరాలకి వెళ్తే sankranthiki vasthunam cinema digital streaming satellite హక్కులను జీ గ్రూప్ సంస్థ దక్కించుకుంది. దీంతో జీ ఫైవ్ ఓటీటీకి ఈ మూవీకి డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులకు సొంతం చేసుకున్నాయి. ఇక థియేటికల్ రన్ తర్వాత జీ ఫైవ్ ఓటీటీలో sankranthiki vasthunam చిత్రము స్ట్రీమింగ్ వస్తుందని Zee Telugu T V channel satellite rights దక్కి దక్కించాయి. ఇక sankranthiki vasthunam చిత్రము ఫిబ్రవరిలో జీ ఫైవ్ ఓటీటీ స్ట్రీమింగ్లో వచ్చే అవకాశం ఉంటుందని ఫిబ్రవరి మూడు వారంలో ఓ ఓటీటీలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. ఇక థియేటర్లకు ఈ మూవీ రెస్పాన్స్ థియే థియేటికల్ రన్గా బట్టి ఓటీటీకి స్ట్రీమింగ్ డేట్ ఖరారు కావచ్చు. sankranthiki vasthunam చిత్రంలో విక్టరీ వెంకటేష్ సరసన ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించారు. భార్య మాజీ ప్రేయసి మధ్య నగిలిపోయే పాత్రను చేశారు. వెంకీ వెంకటేష్, ఐశ్వర్య, మీనాక్షి దర్శకుడు అనిల్ రావిపూడి ప్రే ప్రేక్షకుల్లో ఫుల్ జోష్ను నింపారు. ఇక వెంకీ చాలా ఉత్సాహంగా ప్రమోషన్లో పాల్గొన్నాడు. కొన్ని ఈవెంట్లో డ్యాన్స్ కూడా వేశారు. ఈ చిత్రానికి పాటలు మోతమోగాయి. వెంకటేశ్వర క్రియేషన్ పతాకంపై దిల్ రాజు శిరీష్ ప్రొడక్షన్ చేశారు. ఇక ఈ మూవీలో శ్రీనివాసరెడ్డి, సాయి కుమార్, రాజేంద్ర ప్రసాద్, రాఘవబూబ్ నరేష్, వీటికి గణేష్, శ్రీనివాస్ అవసర అవసరాల కూడా కీలక పాత్ర పోషించారు. ఇక sankranthiki vasthunam చిత్రానికి గోదావరి గట్టు సాంగ్ ఫుల్ జాబ్ తీసుకువచ్చింది. ఇక ఆ తర్వాత వచ్చిన పాటలు కూడా ఆకట్టుకున్నాయి. ఈ ట్రైలర్ కూడా ఎంటర్టైన్మెంట్ పక్కా అనేది ఉంది.